వంట చేసుకుంటాము, నీళ్లు కాచుకుంటాం కదా, ఈ బూడిద కూడా మంచి మైక్రో న్యూట్రియంట్గా మనకు ఉపయోగపడుతుంది. దీంట్లో పొటాష్ ఉంటుంది. పదహైదు రోజులకు ఒకసారి కానీ తగిన మోతాదులో మీరు ఈ బూడిదని కానీ చెట్లకు దిగువ భాగంలో ఇచ్చినారు అంటే కాయలు బాగా కాస్తుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, మామూలుగా మునగ చెట్లకు ఈ బూడిదను కానీ మనము దిగువ భాగంలో కొద్దిగా తగిన మోతాదులో ఇచ్చినామంటే మంచి పొటాష్ అనేది లభ్యమవుతుంది. దీనివల్ల చెట్టు ఎదుగుదల అనేది బాగుంటుంది. డిస్క్లైమరు, ఎక్కువ వేయొద్దండి, వేడిగా ఉన్నప్పుడు బూడిద వేయకూడదు. చల్లారిన తర్వాత ఈ విధంగా తీసుకొని చూడండి, కింది భాగంలో ఈ విధంగా, అదేవిధంగా చెట్టు కింది భాగంలో దయచేసి తేమ ఎక్కువగా ఉండకుండా చూసుకోండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం తేమ ఎక్కువగానే ఉంది. ఎప్పుడు కానీ పూత సమయంలో తేమ ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే బాగా ఆకులు ఎక్కువగా వచ్చేస్తుంది, అదేవిధంగా పూత అనేది రాకుండా పోతుంది. కాబట్టి మీడియంగా నీళ్లు చూసుకొని రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి తగిన మోతాదులో నీళ్లు పూత సమయంలో అందించండి ప్రతి చెట్టుకు. ఇక్కడ కానీ దిగువ భాగంలో కాస్త ఎండినట్లుంటే బయట కనిపిస్తుంది, కానీ కింది భాగంలో వేర్లకు నీళ్ళు నీటి నీళ్లు తేమ శాతం ఉంటుంది. కాబట్టి తక్కువ నీళ్ళను ఉపయోగించినారు అంటే ఆకులు ఎక్కువగా రాకుండా మీకు పూత పోయడానికి ఉపయోగపడుతుంది. అదే నీళ్లు ఎక్కువ ఇచ్చినారు అంటే ఏమవుతుందంటే ఆకులు ఏవుగా పెరిగిపోతుంది, పూత పోయడం అనేది తగ్గిపోతుంది.